పెద్దయ్య గారు ఉన్నారమ్మా ఉన్నారండి ఆర్య వాళ్ళ అమ్మా నాన్న వచ్చారని చెప్తావా అలాగే లోపలికి రండి సార్ లోపలికి పదండి మీ పుత్రరత్నం వస్తున్నాడు వాడితో మాట్లాడడం నాకు ఇష్టం లేదు మీకే కాదు నాకు కూడా ఇష్టం లేదు అయ్యగారు అయ్యగారు అమ్మాయి గారి కోసం ఆర్య వాళ్ళ అమ్మా నాన్నలు వచ్చారు అయ్యారు మా మొహం చూడటం మీకు ఇష్టం లేదని తెలుసు తల్లి మనసును అర్థం చేసుకుంటారని వచ్చామండి శ్రీముఖి పెద్దవారు అలా అనకండి సార్ మీరు చెప్తే తప్పకుండా వింటుందని తెలిసి వచ్చాం మా మా పిల్లలే మాట వినలేదు శ్రీముఖి ఎందుకు అంత మాట అనకండి తను లేకపోతే మా బిడ్డ మాకు దక్కడు బిడ్డ లేకుండా ఏ తల్లి అయినా ఉండగలదా మేముండలేదా మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోలేదు కనీసం మేము బతికున్నామా లేదో ఇంతవరకు తెలుసుకోలేదు ఎవరి బతుకు వాళ్ళది ఈ రోజుల్లో అదే కరెక్ట్ కాలం మనుషుల్ని విడదీయగలదు బంధాల్ని కాదు అలాగే అనుకుని బంధాల్ని ప్రేమని తలుచుకుని ఉండిపోవచ్చుగా మళ్ళీ ఈ ఆరాట ఎందుకు మీ పిల్లలు మీకు అన్యాయం చేశారని సాయం అడగడానికి వచ్చిన వాళ్ళకి మీరు అన్యాయం చేస్తున్నారు ఓ తల్లి మనసును అర్థం చేసుకోలే నువ్వు అడదానివేనా నీకు జన్మనిచ్చిన పాపానికి ఎన్ని పడుతుంది తల్లి కదా పో ఈ జన్మలోని కాదు ఈ జన్మలో కూడా మీ కంటపడకూడదని ఆ దేవుడికి రోజు రోజులే ఇంకా మా దగ్గర ఏం మిగిలినందు అంత మాట అనుకండి బావిగా నన్ను క్షేమించండి కారణం నేనే ఆ రోజు నుంచి నీ విషయం ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాను అప్పటికి మీ అబ్బాయి కరాకట్టిగా మిమ్మల్ని తీసుకొస్తానంతో ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాను ఆ రోజు నుంచి ఇంకా మీ మూసేత్తలేదు నన్ను క్షమించండి అత్తయ్యా నన్ను క్షమించండి నా బిడ్డ నాకు ఎక్కడ దూరం అయిపోతాడో అని భయపడ్డారు కానీ మీ తల్లి బిడ్డలు దూరం చేసి ఇంత క్షోభకు గురి చేస్తారని నేను అనుకోలేదు అత్తయ్యా నాకు పుత్రభిక్ష పెట్టండి అత్తయ్యా పుత్రభిక్ష పెట్టండి ఇలాంటి దృష్టం చూడాలని తప్పిస్తున్న నా చెట్టి తల్లిని చూడండి లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్న కలర్ని నిజం చేసుకుంది నా బంగారు తల్లి ఐఎమ్ సో హ్యాపీ ఆ రోజు నుండి తన వల్లే జరిగిపోయిందని కుమిలిపోయేది అందుకే మిమ్మల్ని నిరంతరం కనిపెడుతూ ఉండేది ఈ రోజు మేము ప్రాణాలతో ఉన్నామంటే కారణం నువ్వేనమ్మా ఆయుడ్ చేయడమని ఆగిపోతున్నానమ్మా అందరి తప్పులు సరిదిద్ది మా ఇంటి కోడలుగా రాబోతుంది నువ్వే కరెక్ట్ ఆని కోసం అంత చేస్తే నీలాంటి దాన్ని వదిలేసుకున్నాడంటే ఆడు ఫాల్తుగాడే ఆర్యాని ఫాల్తూ గిల్తూ అంటే తోలు తీసుకోరు అవును నువ్వు మీ వాళ్ళంతా ఓకే అనుకున్నాక ప్రాబ్లం ఏముంది అంతా అదే అనుకున్నాం కానీ వాడు మగ్గాడు రాబుజి కాస్త బలుపుంటుందిలే అనుకున్నా కానీ వాడు బాగా బిల్డప్ ఇచ్చాడురా నా ఈకోనే హర్ట్ చేశాడు నాకేం తక్కువ వాడొచ్చి నా కాళ్ల మీద పడి సారీ చెప్తే అప్పుడు ఆలోచిస్తా లవ్ చేయాలా వద్దా అని అదే మమ్మల్ని ఎందుకు ఆ మిలిటరీ చెప్పొచ్చు కదా ముగ్గేంటి ముగ్గు మీరు ప్రేమించారని చెప్పారా నేను ఓకే అన్నానా అంత ఛాన్స్ మాకే అక్కడ ఇచ్చావు తాగడం వాగడమే కదా నేను ముగ్గులోకి దింపడం ఏంటి మీరే కరెక్ట్ గా ఆలోచించండి ఇప్పటిదాకా జరిగిన దానికి సారీ డియర్ మీ ఇద్దరినీ కలిపే బాధ్యత మాది ఈ దేవదాస్ బార్ సాక్షిగా మేము అందరం శబదం చేస్తున్నాం ఆర్యలోని ఈగో తీసేసి నీతో గో అని మేమే పంపిస్తాం అప్పుడు దాకా మందు తాగకో బార్ జనాల్ని పెంచకు ఓకే బాయ్ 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 మై పాయింట్ ఆఫ్ వ్యూ లో ఈమె కరెక్ట్ మరి మనుడు వర్షన్ ఎలా ఉందో ఇద్దరికి తెలిసిన కామన్ పర్సన్ దొరికితే మ్యాటర్ క్లియర్ కానీ ఎవరబ్బా ఎస్ ఐ గాట్ ఇట్ ఎస్ ఏ రఘు ఎస్ లెట్ అస్ మీట్ రఘు సార్ వీడేంటి చాటింగ్ చేసుకుంటున్నాడు ఇంతకీ ఇంతవరకు మీ అమ్మాయికి ఎందుకు పెళ్లి చేయలేదు ఎందుకు అంత లేట్ అయ్యింది ఏం లేదండి మాకు నచ్చితేనేమో అమ్మాయికి నచ్చట్లేదు అమ్మాయికి నచ్చితే మాకు నచ్చట్లేదు అంచేత అందుకే మరి ఎందుకు మా సారు ఎదుటి వారి సంక్షేమాన్ని చూడడం తప్ప ఆయన క్షేమాన్ని ఎప్పుడు చూసుకోలేదు అందుకే లేట్ అయింది ఏమంటారు సార్ ఇంతకీ మీ అమ్మాయికి నచ్చేవాడు ఎలా ఉండాలో లుక్ లో మహేష్ బాబు ఫిజిక్ లో ప్రభాస్ బాబు ఎనర్జీ లో ఎన్టీఆర్ బాబు పవర్ లో పవన్ కళ్యాణ్ బాబులా ఉండాలి ఎంత మంది బాబులు కావాలా మీ అమ్మాయికి ఒక్క బాబు చాలా అండి చాలడు సల్మాన్ ఖాను అమీర్ ఖాను సైఫ్ అలీ ఖాను వీళ్ళు వద్దా అండి కావాలండి ఇంతకీ మీ అమ్మాయికి రియల్ స్టార్లు తప్ప రియల్ స్టార్లు నచ్చరా నచ్చరు మా సారు రియల్ స్టార్ అండి మీ సార్ ఏ స్టార్ అయినా కానివయ్యా మాతో మాత్రం సూపర్ స్టార్ రజనీకాంత్ రేంజ్ లో ఉండాలి చూసారా సార్ మిమ్మల్ని స్టార్ అంటున్నాడు మీకన్నా పెద్ద స్టార్ ఎవరుంటారు సార్ దయచేసి సంబంధం వద్దనకండి సార్ ప్లీజ్ ఒరే నేను ఇప్పుడు వద్దన్నాను రా ముప్పై సంవత్సరాల నుంచి ఓకే అంటూనే ఉన్నానుగా బ్యాటరీ ఎప్పుడు మోటర్ కానీ మీరు ఎక్కడ కాదంటారో నేను టెన్షన్ పడిపోతాను ఓకే ఓకే చూడండి సార్ మా సార్కి మీ అమ్మాయి ఓకే ఈ రోజే శోభనం రేపే పెళ్లి ఎల్లుండి ముహూర్తం కాదంట ఏంటి మా సార్ మీకు నచ్చలేదా ఏంటి మా సార్కి ఏం తక్కువ కలరా హైటా రేంజా ఏ మీ అమ్మాయి ఏమన్నా పదహారేళ్ళ బాలా కుమార్ అనుకుంటున్నారా మీరేమనుకున్నా పర్లేదు ఆ చైనా ముక్కు నేపాల్ కళ్ళు జపాన్ కలరు మాకు అస్సలు నచ్చలేదు సార్ ఇన్ని రోజులు యాంగ్రి యాంగిల్ యాంగిల్లోనే చూశాను ఈ యాంగిల్లో ఎప్పుడు చూడలేదు సార్ ఈ పెళ్లి కాకపోతే మీ బతుకు పోలీస్ కుక్కలు చింపిన ఇస్తారు అంతే సార్ వాళ్ళ మాటలు పట్టించుకోకండి సార్ మీ స్టైల్లో మీ పెళ్లిని మీరు చేసుకుంటే తప్ప ఈ పెళ్లి సెట్ అవ్వదు మీరు కనుక ఈ మ్యాచ్ ని మిస్ అయ్యారే అనుకోండి మీకు మిస్సెస్ ఉండదు లైఫ్ లో కిస్ ఉండదు అంతా తుస్తే మాత్రం తగ్గొద్దు సార్ మీరు ఎలాగంటే అలాగే ఒకేసారి లోపలికి వెళ్దామా సార్ ప్లీజ్ నువ్వు ఇక్కడే నచ్చలేదు నచ్చవు నువ్వు దానికి ఫిక్స్ అయిపో మీరు చెప్పింది కరెక్టే సార్ కానీ నా ప్రయత్నం నేను చేసుకోవాలిగా ఒకేసారి లోపలికి రండి సార్ ప్లీజ్ సరే పదా రండి సార్ నీ మచ్చడు ఎందుకు కాదు అనాలి వస్తా పదా రండి మారిందేంటి ఇంకా చాలా మారింది మామా, లోపలికి రండి నేను మామా ఏమే అల్లుడు గారు గదిలో నన్ను బాగా కన్విన్స్ చేశారమ్మా నేను కన్విన్స్ అయితే నువ్వు కన్విన్స్ అయినట్టే కదా అమ్మాయిని కన్విన్స్ చేస్తాట నిన్న ఒకసారి పిలుస్తున్నాడమ్మా ఓకే ఆ చూద్దాం ఎలా ట్రై చేస్తాడు ఏంటి డ్రెస్ మారింది ఏదో కన్విన్స్ చేస్తారన్నారట కదా పోతున్నారు